అదే సారు మేమే రెండు ఎకరాలు ఊర్లే ఉంటే రెండు ఎకరాలు అమ్ముకొచ్చుకొని పిల్లలు భవిష్యత్తు చిన్న పిల్లలు ఒక్కడే ఆయన ఆయనకు నా కొడుకు ఒక్కడే కాలం కడుతుంది ఇన్నే కట్టుకొని కాలం కడుపుకుంటాం మేము ముప్పై ఏండ్ల కింద వచ్చినాం ఆయన వేసి కొనుక్కుంటే ఇన్నేళ్ళ నుంచి మంచిగానే ఉంది ఇగో ఈ రెండేండ్లల్లోనే ఈ వచ్చిన ఈ రేవంత్ రెడ్డి సారు కడుపు సల్లకుండా పిల్లలు కడుపు సల్లకుండా వానికి అన్నదమ్ములు లేరు వానికి నామం నాస్ ఉంటాం అన్నలు తయ్యలు వానికి లేడు ఇగో ఈ పని చేయించండి మూడు రోజులల్లోనే మాకు ఇంతకు ముందు కూడా తెలియనే తెలియదు ఇద కోర్టులోనే ఉందని నోటీస్ లేదు బీటీస్ లేదు ఏది లేదు రాత్రి నిన్న ఆరు గంటలకు వచ్చి ఈ షాపులు ముందరికి ఇచ్చినాం ఈ షాపులో వాళ్ళకి చెప్పిపోయారట నా కొడుకు లేడు కోర్టు కోర్టుకే పోయిండు మేము నా కొడుకు వచ్చినాక చెప్పినాము మళ్ళీ లేచి చురుకొస్తానే ఉన్నాం కుళ్ళ కొడుతూనే ఉన్నారు ఇల్లు లేదు కిరాయికి ఉన్నాము ఏం చేస్తాము సామాన్యు జనాలు అంతా రోడ్ల మీద చాలా కూడా ఈ జనాలు అంతా ఇప్పి ఆ గడ పెట్టారు గాడింత గాడింత పెట్టారు పిల్లలు తీసుకుపోయి గడవ అంటే పెట్టినాం ఐదేళ్ళు అవుతుంది సార్ కరెంట్ బిల్ ఉంది అయ్యో ఆయన ఇల్లు ట్యాక్స్ కడుతున్నాము దీనికి పర్మిషన్లు అన్నీ ఉన్నాయి నాయన లేదు అగో దానికి వచ్చింది కానీ మాకు రాలే అది కూల కొట్టినప్పుడు ఇది లేదు అని అన్నారు మేము వచ్చి ఇడిగిలా ఆ అవి నీట్ గా అయినా ఏం మా దాని మీద పడ్డారు వేరే వాళ్ళ దగ్గర నుంచే కొన్నాం నాన్న వెంచర్ వెంచర్ కొండలేదు రెండు వందల ఇరవై వేరే వాళ్ళ నుంచి కొనలే మేము అప్పట్లో అయితే కొంచెం అంతనే భూమి ఉండే వాళ్ళు అటు ఇటు ఇంత తవ్వుకుంటారు అది ఉండేం చేస్తారు మమ్మీ రెండు ఎకరాలకు ఊరికేం పోతాం అనేసి ఇక నాకు వచ్చింది ఓ ఐదు సంవత్సరాల కిందనే రిజిస్ట్రేషన్ అయిపోయింది అన్నీ ఉన్నాయి పర్ఫెక్ట్ ఏది రాలే రాలే నిన్న నైటే వచ్చి చెప్పిపోయారు అటు అర గంటలకి వర్షం కాదన్నా ఇక్కడ ఇదంతా వర్షం బిడ్డ ఆరు గంటలకు వచ్చి చెప్పిపోతే వర్షంలో ఏమొచ్చి చదువుకుంటాం ఇప్పుడు ఒక్క గంట టైంకే చదువుకోవాలి చదువుకోవాలంటారు అన్నీ ఉన్నాయి బిడ్డ మస్తు సామానుంది లేదు అగో కొన్ని కొన్ని ఉడవికి బయట వేసిండ్రు అగో ఆడింతేసిండ్రు డీసీల్లో తీసుకో పెరు జనాలే తీసుకో అయిన నా కొడుకు నా కోడే ఏం లేదు ఈ గిట్లనే ఆ ఇన్ని రోజులు చేసిన కంపెనీలో పని చేసినాం కానీ ఇక నా పిల్లలు ఉన్నారు ఇక చిల్లర పిల్లలు పట్టుకొని ఎంతగా ఉంటా నా కొడుకే ఏదైనా చేసుకొస్తాడు ఇక ఇక ఏం చేస్తాం మరి అది రేవంత్ రెడ్డి ఆయనకే ముట్టాలి ఎవడేయాలని ప్రపంచం ఈ మూడేళ్ళలో ఆయన ఒక్కడే వెళ్తాడు ఈ లోకం మునిగిపోతే దానికే వేసి రోడ్లు ఇక వేసి గెలిపిస్తే గిట్ల ఇల్లు బుల్ల కొడతాడు ఏం చేస్తాడు మా ఊసు ఆ ఏడుపు నా పిల్లలు ఉసరు తాగుతది ఏం చేత్తం బిడ్డ మరి మా మీద నమ్మకం కూడా పెంట్లు తీసుకొని వాళ్ళ అన్ని సామాన్లు తెచ్చుకొని ఉన్నారు వాళ్ళని కూడా అఘాతంగా రోడ్డు మీద వాడేసినట్టే కదా బ్యాంగిల్స్ అవి ఒక గంట సేపట్ల బ్యాంగిల్స్ ఎట్లా చదువుతారు అవి చదివితే ఉంటాయా అవి ఎడపెట్టుకుంటారు వాళ్ళు వాళ్ళు కూడా ఏదో ఒక పని చేసుకోవడానికే కదా అయ్యో మమ్మల్ని తీసుకుపోయి అందులో ఎక్కిస్తా లేకుండా ఆయన ఎట్లా కొట్టిరు చూడరాదు ఆయనను ఆ పెద్ద మనిషిని కాళ్ళు వాసినవి ఆయన వరుతుంటే ఆయన కొట్టిర్రు ఆ ఉదల బొర్రి ఇచ్చిర్రు తీసుకపోయి అలా అందులో వాడేసి ఆ పెద్ద మనిషి అమ్ముకొచ్చినా కష్టపడి కొనుక్కున్నాం భూమి భూమి అమ్ముకుంటే ఎవరికైనా కలకాలం ఉంటదా ఆ పిల్ల ఇప్పుడు మీరంతా కొనుక్కుంటారు లేరా ఇండ్లు కట్టుకుంటారు లేరా లోకంలో వాళ్ళ పెండ్లు అమ్ముకు మన పెండ్లకి మన కక్కజల్లకి వాళ్ళకి ఇండ్లు లేవా కూలిపోతాన ఇచ్చంగా కొనుక్కుంటాడా ఇప్పుడు ఈ పైస అంతేమని మూడుతుంది వన్ పెండ్లో వన్ ఇంట్లోకి పోతలేదా వన్ పట్టు చీరలు కట్టుకుంటలేరా వాళ్ళు మా మా రెక్కల సొమ్ములే కదా మేము కష్టపడుకున్నప్పుడు ఆ రిజిస్ట్రేషన్ చేసినప్పుడు మరి ఇది అందులో ఉన్నది రా కొనుక్కోకరం ఉండకూడక అంటే కదా ఇవి ఐదేండ్ల నుంచి కొనుక్కున్నాక ఐదేండ్ల నుంచి ఉన్నాక పది ఏండ్ల నుంచి షాపులు కిరాయిలకు ఇచ్చుకున్నాము వెనకాలకు ఉన్నాం అప్పటి నుంచి అయినా మేము ఇల్లు ఈ పర్మిషన్ నల్లా పర్మిషను ఇన్ని ఇన్ని షాపుల కరెంటు బిల్లులు కడుతుంటే కూడా నీకు సోయలేదా చెప్పాలి కదా నాన్న కొన్ని కట్టకురా నీకు లేదురా ఇది ఇల్లు నన్ను ఉందిరా నోటీసులు ఇవ్వాలి కదా ఎన్నడియలే నిన్న ఆరు గంటలకే వచ్చి చెప్పిపోయారట మొన్న వచ్చి చూసిపోయారట మేము